సార్ సార్ మాట్లాడండి సార్, మాట్లాడండి సార్. సార్ భయపడకండి, ఫస్ట్ టైం ఎగురుతారు.
ఏంటో అది?
Sir sir sir
hello, చెప్పండి మావయ్య.
శివరాముని మాట్లాడుతున్నాను. ఆంటోనీ, ఈ ఒక్కరోజు నువ్వు బయటకు వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు.
ఏం మావయ్య?
క్లబ్లో నిన్ను లేపేయడానికి స్కెచ్ చేశారు.
స్కెచ్చా?
అవునంటని, ఆ ఏకాంబరం.
ఎవరు మావయ్య?
ఆంటోనీ, దయచేసి ఈ ఒక్కరోజు నువ్వు బయటకు వెళ్ళొద్దు.
మావయ్య, ఆంటోనీకి స్కెచ్ వేశారని తెలిసి కూడా ఇంట్లో కూర్చోడానికి నేనేమన్నా పిరికివానా? ఎన్ని గంటలకి ప్లాన్ చేశారు?
రాత్రి పన్నెండున్నరకి.
పదింటికి క్లబ్కు వెళ్తాను మావయ్య.
ఆంటోనీ, చెప్పేది విను. వద్దా ఆంటోనీ?
మా నాన్న ఏమన్నా సార్?
నేనెంత చెప్పినా వినకుండా రెండు గంటల ముందే బయలుదేరాడు బాబు ఆంటోనీ.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం సార్? పోనీ క్లబ్కు ఫోన్ చేసి చెప్దామా, లేదా ఎవరు చెప్తే వింటారు సార్ మా నాన్న? జాకీ నాన్న సార్, జాకీ నాన్న చెప్తే వింటారు, ఆయన్ని మాట్లాడమందాం సార్.
జాకీ,
శివరావు మావయ్య,
నాన్న నాన్న అవును నాన్న, ఇప్పుడే నాకు అన్ని నిజాలు తెలిసాయి. శివరావు సారే నాన్న గురించి అన్ని నిజాలు చెప్పారు. క్లబ్లో ఏకాంబరమేగా నాన్నని చెప్పాడు. ఈ ఫోన్లో ఇక్కడ డేట్ టైం మార్చేస్తే పాస్ట్కి మాట్లాడవచ్చు నాన్న. నేను ఇక్కడి నుంచి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఉన్న మా నాన్నకి ఫోన్ చేసి క్లబ్కు వెళ్ళొద్దని చెప్పాను నాన్న. కానీ మా నాన్న నా మాట వినకుండా క్లబ్కు రెండు గంటల ముందే వెళ్ళిపోయారు. కానీ మీరు చెప్తే మా నాన్న తప్పకుండా వింటారు. క్లబ్కు ఫోన్ చేద్దాం నాన్న.
శివరావు మావయ్య ఏం చెప్తున్నాడు వీడు? అసలు నువ్వు ఎలా వచ్చావన్నది నాకు అర్థం కావట్లేదు. రే, చచ్చిపోయిన ఆంటోనీతో నువ్వు ఎలా మాట్లాడవురా?
నాన్న ఫోన్
రెండు గంటల ముందే క్లబ్కు వెళ్తానని వాడెప్పుడు చెప్పాడ్రా? ఏంట్రా బంగారం కన్ఫ్యూజ్ చేస్తున్నావు?
నిజమే జాకీ, మార్క్ చెప్పినప్పుడు మొదట్లో నేను నమ్మలేదు. నన్ను చంపబోతున్నారని మార్క్ నన్ను ముందే హెచ్చరించడం వల్ల ఓ వారం ముందే పొరుగురు వెళ్లిపోయి నా ప్రాణాలు కాపాడుకున్నాను. ఈ ఫోన్ వల్లే ఇప్పుడు నేను నీ ముందు ప్రాణాలతో ఉన్నాను జాకీ.
నాన్న నాన్న నైట్ ట్వెల్వ్ థర్టీకే స్కెచ్ వేశారు. మన ట్వెల్వ్కే ఫోన్ చేస్తే నాన్నని కాపాడొచ్చు.
ఈ రోజు వాడు ఖచ్చితంగా క్లబ్కి వస్తాడు. మన ప్లాన్ ప్రకారం ఆంటోనీ వేసేయాలే.
అన్నా, ఈడు పుచ్చ పేల్చేనా అన్నా?
రేయ్ ఆంటోనీ ముందు మోకాళ్ళ మీద కూర్చోరా.
నీ చివరి కోరిక ఏంటో చెప్పరా.
నేను చెప్పబోయేది నువ్వు వినాలి ఆంటోనీ. నా తమ్ముడు నీ వల్లే చనిపోయాడు, అందుకే నిన్ను చంపాలనుకున్నాను. రౌడీ అయినా తప్పుడు పనులు చేయకూడదని అందరికీ నీతులు చెప్పి నువ్వే తప్పుడు పనులు చేస్తున్నావు అనుకున్నాను. నువ్వు చెయ్యట్లేదు, కానీ నీ పేరుతో అన్ని తప్పులు జరుగుతూనే ఉన్నాయి.
ఆపరా! ఈ ఫోను, నువ్వు నా ఫ్రెండ్తో మాట్లాడింది, నువ్వు చచ్చి చావకుండా మళ్ళీ వచ్చింది, ఏది నాకు అర్థం కావట్లేదు. కానీ ఆంటోనీ మంచివాడని వీడు తెలుసుకున్నాడా?
ఆంటోనీ మంచివాడే కదా.
మరి ఈ తప్పులన్నీ చేసేది ఎవరో తెలుసా ఆంటోనీ?
ఎవర్రా?
నీ మిత్రుడు జాకీ మార్తాండా.
అది నాకు నచ్చలా, అది నాకు నచ్చలా. ఆంటోనీ మంచివాడని నీకు తెలియడం నాకు నచ్చలా.
నేను జాకీని వేసేయడానికే వచ్చాను Antony.
Table number twenty four Jackie మార్తాండకి mutton soup.
Antony చింతపండు పిక్క, నేనేసుకున్న చుక్క ఎక్కింది నాకు తిక్క, వాడు నాకు లెక్క, నువ్వు యాడకెళ్ళి దాక్కున్నా ఏస్తా నిన్ను పక్క. ఇక నన్ను ఆంటోనీ కంట్రోల్ చేయలేడురా. మార్తాండరా డాన్ జాకీ మార్తాండా.
Table number twenty four stage వెనకాలే ఉంది.
జాకీ, ఆంటోనీని కాదని నువ్వేం చేయగలవు?
రేయ్, వాడు బంగారు పిచ్చికైతే నేను బంగారు సంకెళ్ళు, వాడు భలే మాస్టారైతే నేను భలే మనగాడు, వాడు తేనె మనసులైతే నేను మూగ మనసులు, వాడు అగ్గిరాముడైతే నేను పిడిగిరాముడినిరా.
అదేంట్రా ఏం చెడు చేసినా దాంట్లో మంచి ఉండాలనడం? చెడులేంట్రా మంచి, మంచిలేంట్రా చెడు? అదేంటి మంచి చెడు, చెడు మంచి?
మంచిదంటే మంచిది, చెడ్డదంటే చెడ్డది. ఆంటోనీ మంచోడు, జాకీ చాలా చెడ్డోడు.
ఆంటోనీ కిరాతకుడని ఊరి ప్రజలందరినీ నమ్మించి వాడి కన్న కొడుకు వాడిని అసహించుకునేలా చేసి అంత బాగా జరుగుతుంటే నీ అబ్బా వచ్చి నీ సంగతి తర్వాత చూసుకుంటా.
నాన్న ఏమంటున్నావు?
ఎవరు నాన్న? ఎవరు నీకు నాన్న? రోజు నువ్వు తిన్న తర్వాత నేను తింటున్నానే, దాని పేరు ప్రేమ. నేను తినే తిండిలో విషం ఉందో లేదో టెస్ట్ చేసే ఎలుక నువ్వు, నేను పెంచిన ఎలుక. ఉదయాన్నే నువ్వు గ్రీస్ అంటుకున్న మొహంతో కనిపిస్తావే, అప్పుడు ఆంటోనీ మొహం మీద నా చేతులతో మసిపోసినంత మగదానందం. నువ్వు మానాన మానాన మానానంటూ కాళ్ళు చుట్టూ తిరుగుతావే, ఇంకెన్నాళ్ళరా ఆ ఆంటోనీ కాళ్ళు పట్టుకుని కుక్కలా తిరిగి తిరిగి రావడం. అప్పుడు ఆ ఆంటోనీ ఏ కుక్కల నా కాళ్ళ చుట్టూ తిరుగుతున్నట్టు లోపల నాకు సంతోషం. ఆంటోనీకి తెలియకుండా డ్రగ్స్ అమ్మాలి.
ఏంటి జాకీ ఇదంతా? పుస్తకాలు పట్టుకునే పిల్లలు పొట్లాలు పట్టుకోకూడదు.
ఆంటోనీకి తెలియకుండా అమ్మాయిలు నమ్మాలి.
ఆంటోనీకి తెలియకుండా గన్స్ అమ్మాలి. ఆంటోనీకి తెలియకుండా ఇవన్నీ చేసి మనం సంపాదించింది కేవలం డబ్బా, పార్ట్నర్షిప్.
ఈ కొలంబియన్ డాన్స్ తో పార్ట్నర్షిప్.
ఇకపై జాకీకే ఫుల్ పవర్స్ ఉన్నాయి.
పవరే లేని ఆంటోనీ ఎందుకు?
బాయ్స్, ఇంకొద్ది సేపట్లో ఆంటోనీ ఏకాంబరమే తనని చంపబోతున్నాడు అనుకుని ఈ క్లబ్కు వస్తాడు. Antony killing Ekambaram, Jackie killing Antony.
Here after no Eka, no Anto,
only Jackie ruling.
ఏంటి నాన్న మీరు ఇలా మాట్లాడుతున్నారు? మా అమ్మ చెప్పిందన్న ఒకే కారణానికే కదా మీతోనే ఉంటున్నాను.
క్లబ్ లో పక్కాగా ప్లాన్ చేసి నీ బాబుని లేపేశాను. ఆ ఏకాంబరం మాత్రం ఎలాగో తప్పించుకున్నాడు. అక్కడి నుంచి తిన్నగా మీ అమ్మ దగ్గరికి వెళ్ళాను.
అమ్మా, క్లబ్ లో ఆంటోనీ గారిని కాల్చి చంపేశారమ్మా.
ఏమైంది? ఏంటన్నయ్య ఇదంతా? నా భర్త ఏం పాపం చేశాడు నీకు? ఆయన ఎందుకు చంపావన్నయ్యా?
ఎవడే నీ కన్నయ్య? ఆంటోనీ అంటాడే ఏంటది? ఆ మోకాళ్ళ మీద కూర్చోవే. నీ మొగుడు మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఏదో అడుగుతాడే. ఆ నీ చివరి కోరిక ఏంటో చెప్పవే.
కాలానికి సమయానికి శక్తి అంటూ ఉంటే నా భర్త మళ్ళీ వచ్చి నిన్ను చంపుతాడ్రా. హలో
అమ్మా చెప్పమ్మా.
మార్క్, అమ్మ మాట్లాడుతున్నాడు రా. మీ నాన్న నన్ను కత్తితో పొడి చేశారా.
అమ్మా ఏమంటున్నావు?
నువ్వు నువ్వు మీ నాన్నలాగా కత్తులు కటార్లతో నరుకోడాలు చంపుకోడాలు కాకుండా కూలో నాలో చేసుకుని బతకాలిరా. మీ నాన్న మంచివాడు కాదురా. నువ్వు ఇక మీద జాకీ మావయ్యతోనే ఉండాలి. జాకీ మావయ్య ఏం చేయమంటారో అదే చెయ్యాలి.
సరే అమ్మా, వింటానమ్మా. నీకేమైందమ్మా? భయం వేస్తుందమ్మా.
ఎవరితో మాట్లాడుతున్నావే?
మార్కుతో.
నెక్స్ట్ వాడేనే.
వద్దండి, వాడిని ఏం చేయకండి, వద్దండి, వాడిని ఏం చేయకండి, వద్దండి, షూట్ చేయకండి, వద్దండి.
నాన్న, అమ్మనేం చేయకు. అమ్మా!
తల్లిని నేనే, తండ్రిని నేనే, చల్లగా కరుణించే దైవము నేనే.
Today is the best day, best death for my best friend.
నీ ప్రాణమిత్రుణ్ణి నువ్వే చంపేశావా?
ఆంటోనీని చంపింది నేనే, వీడి తల్లిని చంపింది నేనే, నిన్ను చంపింది నేనే, మిస్ అయి వచ్చి నిన్ను మళ్ళీ చంపబోయేది నేనే, నేనే దిక్కని పడున్న వీణ్ణి చంపబోయేది నేనే. ఎందుకురా అందరూ నా చేతిలోనే చావాలని ఆశపడుతున్నారు?
నా బెస్ట్ ఫ్రెండ్ గుండెల్లో ఫస్ట్ నైఫ్ దించబోయే ఆ బెస్ట్ గ్యాంగ్స్టర్ ఎవర్రా? చెయ్యి ఎత్తరా ఎత్తరా ఎత్తరా. కమాన్, ఎవర్రా పులి బిడ్డ? రారా రారా రారా.
ఆంటోనీ గుండెలో పొడవడం ఎవరి తరము కాదురా. పొడవాలంటే వెన్ను పొట్టే పొడవాలి. పొడి చేసావు కదా మిత్రమా. Best day, best death for my best friend. నా ఫోన్ నొప్పిగా ఉందా మావా? నాకు అంతకన్నా నొప్పిగా ఉందిరా.